హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకుని దాని మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. అది మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకుని మంచిగా దూర రంగు వచ్చే వరకు వేయించుకోండి ఇలాగా. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకోండి, క్రాస్గా కట్ చేసుకుని వాటిని కూడా లైట్గా వేగనివ్వండి, మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. ఇవి మంచిగా వేగిన తర్వాత ముందుగానే వండి పెట్టుకున్న రైస్ని కూడా మనం దీంట్లో వేసి మంచిగా కలుపుకోవాలి, బాగా మిక్స్ అయ్యేటట్టు. బాగా గరిటె పెట్టి ఇలా పైకి కిందకి బాగా మిక్స్ అయ్యేటట్టు జీరా అంతా కలుపుకోవాలి. అలాగే మీకు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా దాంట్లో వేసుకుని మంచిగా కలుపుకోవాలి. దీంట్లో ఒక అరకట్ట అనేది కొత్తిమీర కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకుని లాస్ట్లో అనేది పైన వేసుకోవాలి. ఇంకంతే, మీకు ఎంతో టేస్టీ అండ్ కొత్తిమీర అండ్ జీరా రైస్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి రెసిపీ అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పిన్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీరందరూ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.